హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మామిడికాయ తోటి మిరియాల చారు పెట్టానండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను మామిడికాయ తోటి ఇట్లా చారు పెట్టడం. ఎలా ఉంటుందో అనుకున్నా కానీ టేస్ట్ ఇది చాలా చాలా బాగుందండి. మామిడికాయ రసం ఎలా పెట్టానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోని చూసేయండి.
ఇదిగోండి కట్ చేసేసాను. చాలా పుల్లగా ఉందండి కాయ, అందుకని సగమే వేసాను. ఈ మిగతా సగం పప్పు చేసేసుకోవచ్చు తర్వాత అని పక్కన పెట్టేస్తున్నాను. ఇలా కొంచెం నీళ్లు పోసి మనం స్టవ్ మీద ఉడకబెట్టేసుకున్నాము వీటిని. ఇందులో కొంచెం పసుపు వేయండి. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే చాలు. ఇది ఉడికిపోయిందో లేదో చూద్దామండి. మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. అందులో కొంచెం తాలింపు గింజ వేసుకున్నాం. చేసిన పప్పు మినపప్పు, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు వేయండి, బాగుంటుంది. ఇందులో కొంచెం మిరియాలు కచ్చపచ్చిగా దంచి ఇట్లా వేసేయండి. మిరియాలు చారు కాబట్టి కంపల్సరీగా మిరియాలు ఉండాలి ఇందులో. కొంచెం పసుపు వేయండి. ఇందులో కొంచెం తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసేయండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి, కొంచెం కరివేపాకు వేయండి. ఇందులోనే ఒక ములక్కాడ తరిగి వేసుకుందామండి. చారులో ములక్కాడ వేస్తే బాగుంటుంది అని వేస్తున్నాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ ములక్కాడ ముక్కలు ఉడికే వరకు ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేద్దామండి. ఈ లోపల మనం ఈ నీళ్లు తీసేసుకుని ఒక చిన్న గిన్నెలోకి మామిడికాయ ముక్కల్ని మెత్తగా ఎనిపేసుకుందామండి. నేను ఇది యూట్యూబ్లో చూసి చేస్తున్నాను, ఇది ఫస్ట్ టైము. మామిడికాయ చారు నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. యూట్యూబ్ వల్ల మనకి తెలియని విషయాలు చాలా చాలా తెలుసుకుని చూసి ఈ వంటలు అట్లాంటివి మనం చేసుకోవచ్చు చక్కగా. ములక్కాడలు మాత్రం వాడు వేయలేదండి యూట్యూబ్లో చూసినప్పుడు, నేను నేనే అది వేస్తున్నాను బాగుంటుందని. ఇలా మెత్తగా ఎనిపేసేసుకుని ఇలాగా ఈ నీళ్ళు కూడా ఇందులో పోసేసుకున్నాం.
చూద్దామండి. చక్కగా ఉడికిపోయినాయి ములక్కాడ ముక్కలు మెత్తగా. చూసారా ఎట్లా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న చిన్నులపై జీలకర్ర ఇది వేసేద్దాం. కచ్చపచ్చిగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ మామిడికాయ రసాన్ని ఇందులో పోసేద్దాం. ఇంకా కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకోండి. ఒక స్పూన్ చారు పొడి వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసేయండి. కొబ్బరి పొడి ఇలా చల్లండి, బాగుంటుంది. ఐదు నిమిషాలు మరిగే వరకు మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి. ఇంకా ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారాలు సరిపోయినా లేదో. టేస్ట్ అదిరిపోయిందండి. ఎట్లా ఉంటుందో అనుకున్నాను మామిడికాయ చారు, చాలా చాలా బాగుంది. ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
మామిడికాయతోటి మిరియాల చారు పెట్టడం అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్భుతంగా భలే ఉందండి, అసలు చాలా చాలా బాగుంది. ఇది చాలా క్విక్గా తేలిగ్గా చేసేసుకోవచ్చండి. చింతపండు వాడకుండా మనం మామిడికాయ వాడాం కాబట్టి ఇది హెల్త్ కూడా మంచిది. మీరు ఎప్పుడైనా చేశారండి ఇది మామిడికాయ రసం? చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.